జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఓ కుటుంబం ఉండాల్సిందే. లేకపోతే మనం ఎంత సాధించినా అది వృధానే అవుతుంది. అయితే కుటుంబంలో బంధాన్ని ఆనందంగా కొనసాగించాలంటే అది మామూలు విషయం కాదు. ప్రతి జీవితంలో బంధుత్వాలు, స్నేహాలు చాలా అవసరం. వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. స్నేహం, బంధం ఈ రెండు జీవితానికి ఎంతో ముఖ్యం. బంధమైనా, బంధుత్వాలైనా, స్నేహమైనా మరో జన్మ ఉంటుందో లేదో తెలియదు. ఈ జన్మలోనే వాటిని కాపాడుకోవాలి. దూరమైతే దగ్గరవడం చాలా కష్టం. దూరం కాకుండా ప్రతి బంధాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. స్నేహం, బంధం పదిలంగా ఉండాలంటే మన మాట తీరే ముఖ్యం. ఎదుటివారి మనస్సు గాయపడేట్టు మాట్లాడితే స్నేహితులైనా బంధువులైనా విరోధులవుతారు. మంచి మనస్సుకు, మంచి మాటకు మాత్రమే విలువ ఉంటుంది. కొన్ని బంధాలు బంధుత్వం దగ్గరే ఆగిపోతాయి. కాని కొన్ని స్నేహాలు, బంధాలు మనతోనే ఉండిపోతాయి. అలాంటి బంధాలను జీవితాంతం కాపాడుకోవాలి. కష్టమొస్తే చెప్పుకోవడానికి మనవారంటూ మనుషులు ఉండాలి. మన అనుకున్న వాళ్లకి కష్టం వస్తే ఆ కష్టానికి ఎదురెళ్ళి మీరే నిలబడాలి. అప్పుడే నీది నిజమైన బంధం, స్నేహం అని అర్థం. బంధువులకు, స్నేహితులకు కష్టం వచ్చినప్పుడు మీరు ఆ బాధలన్నీ తీర్చక్కర్లేదు. కాని ఆ బాధల్లో వారికి తోడుగా ఉంటే చాలు. మీరు విలువైన వ్యక్తిగా ఎదుగుతారు. బంధుత్వం అనేది ఒక పుస్తకం లాంటిది. రాయడానికి ఒక సంవత్సరం పడుతుంది. కానీ కాల్చేయడానికి ఒక్క సెకన్లో కాలి బూడిద అయిపోతుంది. అందుకే బంధుత్వమైనా స్నేహమైనా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. బంధమైనా స్నేహమైనా మనస్కు సంబంధించింది. ఎదుటివారి ఆస్తి అంతస్తులను చూసి బంధుత్వాలను, స్నేహాలను కలుపుకుంటే అవి కలకాలం నిలవవు. బంధం, స్నేహం అనేవి పేద, ధనిక, కుల, మత భేదం లేనిది. వాటిని చూసి స్నేహాన్ని, బంధుత్వాన్ని పెంచుకోలేం, అలానే తగ్గించుకోలేం. చిన్ననాటి అనుబంధాలు, రక్త సంబంధాలు ఎంతో విలువైనవి. ఆ బంధం ఉన్ననాడే వాటి విలువను తెలుసుకుని మస్లుకోవాలి. ఒక్కసారి ఆ బంధాలు దూరమైతే ఎవరూ లేని ఒంటరి వారిగా అయిపోతారు. కొంతమంది బంధువులు అన్నీ ఉన్ననాడే కలిసి వస్తారు. మీ దగ్గర ఏమీ లేనప్పుడు దూరంగా వెళ్తారు. అలాంటి వారిని దూరంగానే ఉంచండి. మీ దగ్గర ఏమీ లేన్నాడు ఎవరూ మిమ్మల్ని అక్కున చేర్చుకుంటారో వారే అసలైన ఆత్మబంధువులు. కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరు తిరిగిరారు, ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు.
ఒక్కరినీ సంతోష పెట్టలేనప్పుడు నువ్వు ఎంత సంపాదించినా వృధా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.